హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఏరియాలో ఎక్సైట్కి వచ్చినాను. ఎక్సైట్ అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నీ దొరుకుతాయి.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనప.
ఈ కెమెరాలు మామూలుగా హోల్డర్ బిగించుకునేటివి, మామూలు మినీ కెమెరాలు చిన్న చిన్నవి, తక్కువ రేట్ ఇవి. పన్నెండు దినార్లు, పది దినార్లు, పదకొండు దినార్లు, ఎనిమిది దినార్లు. కువైటీ వాళ్ళు అయితే ఇలాంటి కెమెరాలు కాదు బిగించుకునేది, వాళ్ళ లేటెస్ట్ వర్షన్ బాగుంటాయి. ఎక్కువ మన కువైటీ వాళ్ళు ఎక్కువ వాళ్ళ పిల్లోళ్ళు బయటికి రాకుండా ఉంటారు కదా, ఎక్కువ వీడియో గేమ్లు ఆడుతూ ఉంటారు ఇళ్ళల్లో. ఏం చేస్తారు, వాళ్ళకి పొద్దు పోవాలి కదా, ఇట్లా లేటెస్ట్ వర్షన్ గేమ్లు అన్నీ వస్తాయి. దాంట్లో సీడీలు అన్నీ కొనుక్కొని ఇంట్లోనే ఆడుకుంటారు. చూడండి, ఇది మ్యాక్ బుక్ ఎయిర్ అంట, చాలా రేట్ ఉంది ఇది. అది కొనే కంటే మనము ఇంటికాడ ఉండేదే మేలు అనిపిస్తుంది. ట్యాబులు ఎన్ని రకాల ట్యాబులు ఉన్నాయి చూడండి. హానర్, హవాయి, ఐపాడ్. ఐపాడ్ అంటే ఇది ఐఫోన్ కి సంబంధించినవి. ఐప్యాడ్ ప్రో అంట, చాలా రేట్ ఉంది ఇది. నాలుగు వందల దినార్లు, ఐదు వందల దినార్లు ఉంది. మనం కొనేది అది అయ్యేది కాదు, ఏదో చూపిస్తున్నా
రా కుక్క. ప్రభు, మొరగడానికి వచ్చావు?
చూడండి. ఇలా ఉంటాయి ఎలక్ట్రానిక్ వస్తువులంతా కువైట్లో. వీళ్ళకంటే ఎటిమాలిన డబ్బులు వస్తుంది కాబట్టి అన్ని కొంటారు. మనం నెల నెల కష్టపడి సంపాదించేది కాబట్టి మనం ఏం కొనలేము, మనం చూసి ఆనందపడాల్సిందే. ఇది పౌచ్, ఐఫోన్ పౌచ్లు ఇరవై దినార్లు, ఇరవై దినార్లు ఉన్నాయి ఎక్కువ అంటే హైయెస్ట్. పౌచులు కూడా ఐదు వేలు ఆరు వేలు ఇచ్చుకుంటారు వీళ్ళు. చూడండి ఇలా ఉంటది. యాపిల్ వాచ్లు ఇవి కూడా చాలా రేట్ ఉన్నాయి, హై కాస్ట్. మనం ఇవి చూసేదే తప్ప కొనేది ఏమి ఉండదు. మనం ఎప్పుడు ఇవన్నీ కొనేది. మనకి ఇలా వీళ్ళ గవర్నమెంట్ మాదిరిగా మనకు డబ్బులు ఇచ్చాడు కంటే మనం కొంటాము. చిన్నప్పుడు తిన్నాలు ఇవి తెచ్చుకుంటాము, పది రూపాయలు ఇరవై రూపాయలు వచ్చి అట్లాంటి వాచ్లు కాదు ఇవే. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఇక్కడ కువైట్లో వచ్చి నాలుగు వందల నలభై నాలుగు కేడీలు, టూ ఫిఫ్టీ సిక్స్. దాని కాస్ట్ దాని కిందనే ఇట్లా మెన్షన్ చేసి పెట్టేసి ఉంటారు, ఇంత జీబీ ఇంత కాస్ట్ అని. ఊరికే కాదు చెప్పింది, ఐఫోన్ కొనాలంటే కిడ్నీలు అమ్మాలని, అది నిజమే కదా.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
నాలుగు వందల నలభై నాలుగు కేడీలు అంటే ఖచ్చితంగా లక్ష పైన వస్తుంది, ఖచ్చితంగా కిడ్నీ అమ్మాల్సిందే. ఈ seventeen series, seventeen series, sixteen series ఇలా ఉన్నది మొత్తం అంతా. అన్ని సిరీస్ దొరుకుతాయి మామూలుగా కొత్తగా లేటెస్ట్ వర్షన్ అన్ని ఐఫోన్ లో ఇక్కడ కువైట్ లో. ఇక్కడ తక్కువ పడుతుంది మన ఇండియాతో పోల్చుకుంటే, ఎందుకంటే జిఎస్టీ ఉండదు కాబట్టి. చూడండి ఎలా ఉన్నాయి ఫోన్స్, చూసి మీ ఒపీనియన్ చెప్పేసేయండి, కామెంట్ చేయండి. మన ఇంటి దగ్గర అయితే ఐఫోన్ ఉంటే అమ్మో మనకాడ ఐఫోన్ ఉంది అంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గర కువైట్ వాళ్ళ దగ్గర ఐఫోనే ఉంటుంది. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఇది. ఇదంత లుక్ ఏం అనిపించడం లేదు సిక్స్టీన్ ప్రోతో ప్రో మ్యాక్స్తో పోల్చుకుంటే. ఈ సెవెంటీన్ సిరీస్ అనే ఆడ ప్రో ఉండదు కదా, అదే. మీరు ఏ ఫోన్ వాడుతారో అది కామెంట్ చేసేసేయండి. ఇది కూడా హానరు, దాదాపు శాంసంగ్ తో పోటీగా ఉన్నాయి రేట్లు దీనికి కూడా. హానరు నాలుగు వందల నలభై కేడీల వరకు ఉంది ఇది. ఆ ఫోనే హానర్ మ్యాజిక్ వి ఫైవ్, చాలా కాస్ట్ మొబైల్ అది. ఆఫర్లో ఉండే వస్తువులన్నీ ఇలా పెట్టేస్తారు మధ్యలో తక్కువ రేటువి. ఇవి కెమెరాలు, లేటెస్ట్ వర్షన్ కెమెరాలేమో. ఇవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయి, ఎందుకంటే వీళ్ళు చాలా మంది యూట్యూబ్లో వాడతారు కాబట్టి. బ్లాక్ అండ్ వైట్ కెమెరాల నుంచి లేటెస్ట్ వర్షన్ కెమెరాల వరకు వచ్చినాయి చూడండి. Galaxy S twenty five ultra, ఇది వచ్చి కాస్ట్ అక్కడే మెన్షన్ చేసినారు. S twenty five series, S twenty five ultra, S twenty five plus, S twenty five మూడు రకాలు ఉన్నాయి దాంట్లో. దీంట్లో కూడా కలర్లు ఉంటాయి, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తారు. ఇక్కడ ఉన్నాయి కదా కింద కల్లా ఆ కలర్లే నాలుగు రకాలు ఉన్నాయి ఆడ కలర్లు. ఆ నాలుగు కలర్లు దొరకచ్చు నైంటీ పర్సెంట్. ఇప్పుడు మనం వాడేది వచ్చి ఇదే బుజ్జిముండ
లోపలేం లేదు, డొల్లా.
S twenty four. S twenty four బాగుంటుంది. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా మనం కొన్నప్పుడు చాలా రేట్ ఉండింది, ఇప్పుడు చాలా రే మటుకు రేట్ తగ్గింది. ఎస్ ట్వంటీ ఫైవ్ ఎఫ్ఈ అంట, ఇది లేటెస్ట్ వర్షన్ ఏమో. దీనికే బ్లూటూత్ అంతా, అవి కూడా ముప్పై ఎనిమిది దినాలు దాకా ఉన్నాయి బ్లూటూత్. అన్నీ కాస్టే, కాస్ట్కి తగ్గట్టే ఉంటాయి ఏవైనా మొబైల్స్ కూడా. కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు. మనము రివ్యూ చెప్పకూడదు. ఇప్పుడు చూపించే ఫోన్ వచ్చి శాంసంగ్లోనే హై కాస్ట్ మొబైల్ ఇది. Samsung Z fold seven. Z fold seven వచ్చి ఆరు వందల దినాల దాకా ఉంది ఇది. ఇది కొనాలంటే మనం ఆరు నెలల జీతం పోవాల్సిందే. చూడండి దీని ఫ్యూచర్లు ఇలా ఉంటది, మడత పెట్టేసి జోబులో పెట్టుకోవచ్చు. చిన్న నోట్ బుక్ మాదిరిగా ఉంటది. ఒకప్పుడు ఎర్ర బటన్ పచ్చ బటన్ నొక్కితే చాలు అనుకుంటున్నారు, ఇప్పుడు ఫోన్లలో కూడా రెండు లక్షలు మూడు లక్షలు కూడా పెడుతున్నారు. శాంసంగ్ జెడ్ ఫ్లిప్ సెవెన్ ఇది కూడా బాగానే ఉంటది. చిన్న పర్సు మాదిరిగా ఉంటది, జోబులో పెట్టుకోవచ్చు, బాగుంటది వాడుకునేకి. చిన్న పిల్లలు అయితే దీన్ని డబ్బా ఫోన్ మాదిరిగా వాడేస్తారు. ఇది పొరపాటు మన చేతి నుండి పోయి కింద పడితే మనం ఖచ్చితంగా డబ్బులు కట్టేయాల్సిందే. చూడండి ఇట్లా మడత పెట్టేయచ్చు ఈ ఫోను. బాగుంది ఫోను చూసేకి. ఒకప్పుడు అయితే మనము చిన్న డబ్బా ఫోన్లు వాడుకుంటున్నాము, ఇప్పుడు ఫోన్లలో కూడా ఇన్ని రకాలు చూస్తున్నాం చూడండి. అంతే ట్రెండ్ జనరేషన్ మారే కొద్దీ మొత్తం అంతా మారుతూ ఉంటది. ఈ రోజు పెట్టిన ఆఫర్లు వచ్చి ఇక్కడ పెట్టేసినారు. ఇదంతా ఇట్లా హోల్సేల్ మాదిరిగా మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. టీవీలకు కూడా ఏఐ ఫైవ్ జీ ఇచ్చేసినారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.